ఆ ఇష్యూ నా దృష్టికి వచ్చిన వెంటనే మొత్తం టీమ్స్ ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో అందరికి పంపించాం అధ్యక్ష. శాంపిల్స్ అన్ని తీసి ల్యాబ్కు పంపించాం. అసలు వాస్తవాలన్నీ తెలిస్తే దాని మీద ఏం చేయాలి. రెండవది ఇన్సూరెన్స్ అధ్యక్ష, కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఒకటి తీసుకొస్తున్నాం. అయితే ఇన్సూరెన్స్ వచ్చేలోగా ఏవైనా సరే ఇటువంటి ఇష్యూలు జరిగేటప్పుడు ప్రభుత్వమే దాన్ని నష్టపరిహారం ఇచ్చే విధంగా ఇప్పటికే గత ఐదు సంవత్సరాలు ఉన్న పెండింగ్ కేసులు కానీ ఈ పద్నాలుగు మాసాల్లో జరిగినటువంటి కేసులన్నింటికీ మొన్నే నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి కాంపన్సేషన్ అంతా ఇచ్చాము అధ్యక్ష. దీన్ని కూడా ప్రత్యేకంగా ఒక రిపోర్ట్ తీసుకొని పెద్ద ఎంత ఎన్ని ఎన్ని పశువులు చచ్చిపోయాయి, ఎవరెవరు చచ్చిపోయాయి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయం చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
ప్రత్యేకంగా పెద్దేవం రైతులకి రీప్లేస్ చేయమని చెప్పి అడుగుతాం. Thank you.
Question number one four zero two zero transport minister గారు, సారీ టూరిజం మినిస్టర్ గారు.